Village singer baby అంటే తెలియని ప్రేక్షకులు లేరు అన్నంతగా ఆమె పాపులర్ అయింది. ఆమెకు ఇప్పుడు వరుస అవకాశాలు వరుస్తున్నాయి. singer baby పాట విని ముగ్ధుడైన Raghu Kunche ఆమెకు మొట్టమొదటిసారిగా సినిమా అవకాశాన్ని కల్పించారు. తన సంగీత దర్శకత్వంలో తెరకెక్కుతున్న పలాస నైన్టీన్ సెవెంటీ ఎయిట్ అనే చిత్రంలో పాట పాడే అవకాశాన్ని ఇచ్చారు. ఈ చిత్రం ప్రస్తుతం షూటింగ్ జరుపుకుంటుంది. ఈ సినిమాలో పాట పాడిన ఆమెకు వరుస అవకాశాలు వస్తున్నాయి. సంగీత దర్శకుడు కోటి కూడా ఆమెకు తన సినిమాలో పాడే అవకాశాన్ని కల్పిస్తానని వెల్లడించిన విషయం మనకు తెలిసిందే. అంతేకాకుండా చాలా మంది తెలుగు టాప్ సంగీత దర్శకులు దేవిశ్రీ ప్రసాద్, తమన్ లాంటి వాళ్ళు కూడా ఆమె గొంతుకు సరిపడే పాట వచ్చినప్పుడు తప్పకుండా అవకాశాలు కల్పిస్తామని హామీ ఇచ్చినట్లు కూడా తెలుస్తోంది. ఇదిలా ఉంటే ఇటీవలే ఆమె విదేశాల్లో సైతం పర్యటించారు. దుబాయ్, మస్కట్ దేశాల్లో పర్యటించిన బేబీ హైదరాబాద్ చేరుకున్న విషయం మనకు తెలిసిందే. తాజాగా Raghu Kunche తన స్వయంగా స్వరపరిచిన మరో పాటను ఆమెతో పాడించి తాజాగా రిలీజ్ చేశారు. జీవితంలో గరళాన్ని మింగి తన గొంతులోని అమృతాన్ని మన చెవిలో పోసిన ఓ పల్లె కోయిల పాట అంటూ బేబీ పాటను రఘు తన అధికారిక యూట్యూబ్ ఛానల్ నుంచి విడుదల చేశారు. ఇంతకు ముందే Matti Manishinandi Nenu మాణిక్యమన్నారు నన్ను అంటూ సాగే ఈ పాట నెట్టింటిలో ఎంత వైరల్ అయిందో మనకు తెలిసిందే. ఇప్పుడు తాజాగా రిలీజ్ అయిన ఈ పాట కొన్ని గంటల్లోనే లక్షలకు పైగా వ్యూస్ తో దూసుకుపోతుంది. ఈ పాట కంపోజింగ్ లక్ష్మీ భూపాల్ అందించిన లిరిక్స్ సంగీత ప్రియులను మెస్మరైజ్ చేస్తున్నాయి. ఈ పాట పాడిన అనంతరం బేబీని Raghu Kunche సన్మానించారు. మరి చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.
మన SVR Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.